ప్రకటన 17:14. వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు కానీ గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన రాజులను జయించును. ఈ వాక్యములో ప్రకటన 19:19 నుండి 21 వచనాలలో చెప్పబడిన హర్ మెగిద్దోన్ యుద్ధమును అనగా అంత్యక్రీస్తుకు గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తుకు అంతిమముగా జరగబోవు చిట్ట చివరి విశ్వయుద్ధమును దూత యోహానుకు తెలుపుచున్నది. 1. వీరు అంటే భూమి మీద రాజులుగా ఉన్న క్రూర మృగముగా పిలువబడే క్రీస్తు విరోధి మరియు 10 మంది రాజుల సమూహము కలసి అని అర్థము. 2. గొర్రెపిల్ల అనగా రాజులకు రాజు ప్రభువులకు ప్రభువునయున్న యేసుక్రీస్తు ప్రభువు. ఈయనే సృష్టి అంతటి మీద అంతిమ శక్తి. 3. గొర్రెపిల్లతో పాటు అతనితో ఉన్నవారు అంటే ప్రకటన 19:11 నుండి 14 వచనాలలో ఉన్న యేసు ప్రభువును వెంబడించు సమూహము. 4. ఈ వచనములో గొర్రెపిల్లతో ఉన్నవారు రక్షణకు పిలువబడిన వారు, దేవుని చేత ఏర్పరచబడిన వారు, యేసుక్రీస్తు మరియు దేవునికి విశ్వాస పాత్రులుగా ఉన్న విశ్వాసులు అని అర్థము. 5. భూమి మీద 7 ఏండ్ల అంత్యక్రీస్తు పాలన ముగింపులో భూరాజులైన అంత్యక్రీస్తు అతనితో కల 10 మంది రాజుల సైన్యము, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు అయిన గొర్రెపిల్ల సైన్యముతో చివరి లేదా అంతిమ విశ్వయుద్ధం జరుగుతుంది. అంత్యక్రీస్తును అతని రాజులను సైన్యమును ఏకపక్షముగా గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ప్రభువు ఓడించి అంత్యక్రీస్తును అగ్నిగుండములో పడవేయటం జరుగుతుంది. 6. అంత్యక్రీస్తుపై అంటే చెడుపై గొర్రెపిల్ల అంటే మంచి విజయాన్ని సాధిస్తుంది. 7. తరువాత భూమి మీద గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ప్రభువారి 1000 ఏండ్ల పాలన వస్తుంది. తరువాత వచనాలు తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.